బావా ఒకసారా బావా, అమ్మవారికి దండం పెట్టుకున్నాడు.
నువ్వు వెళ్ళిరా లక్ష్మి.
పర్లేదులే రా బావా. అరే రమ్మంటుంటే రా బావా.
ఈ సరిహద్దు దాటి మీ ఊరి పొలిమేరలో అడుగుపెట్టి ఎన్నో ఏళ్ళు అయిపోయింది లక్ష్మి. లక్ష్మి, ఈ చెట్టుని ఈ ప్రదేశాన్ని చూస్తే ఆనాటి ఘర్షణ గుర్తొస్తుంది, రక్తపాతం గుర్తొస్తుంది, నా మనసు కలతపడుతుంది.
అవన్నీ పెద్ద గొడవలు, పెద్దల గొడవలు, మనకెందుకు బావా? నేను ఈ ఊరు వదిలి వెళ్ళాక ఇన్నేళ్లుగా ఒక్కసారి కూడా రాలేదు. మొదటిసారిగా అమ్మవారిని చూస్తున్నాను. ఏ అడ్డంకి రాకుండా మన పెళ్లి జరిగిపోవాలని అమ్మవారిని మొక్కుకుందాం బావా, రా.
ఏ అడ్డంకొచ్చినా ఎవరు అడ్డొచ్చినా నిన్ను నేను పెళ్లి చేసుకుని తీరుతాను లక్ష్మి. అమ్మవారి ముందు ప్రమాణం చేసి చెప్తున్నాను.
లక్ష్మి, నేను ఇక్కడ ముగ్గు వేస్తుంటే మీ మాటలు వినిపించాయి. నేనంతా విన్నాలే. ఇలా రా, ఇక్కడ నిలబడు. మీ జంట చూడ ముచ్చటగా ఉంది. చూడు, నీ మనసు తెలుసుకోకుండా నిన్ను నా కోడలు చేసుకోవాలనుకున్నాను. ఇప్పుడు మీ ఇద్దరిని చూశాక మీదే సరైన జంట అనిపిస్తుంది.
అత్తయ్య
చూడు, నువ్వు నా కొడుక్కి భార్యవి కాకపోయినా నాకు మాత్రం కోడలివే కదా. ఇలాగే అత్తయ్యను పిలుస్తూ ఉండు, నాకు ఆ పిలిపే చాలు. చూడు, ఈ ఊర్లో ఏ పక్షి వెధవైనా చూస్తే ఊరు ఊరంతా దండోరా వేస్తాడు. తొందరగా బయలుదేరండి.
వెళ్ళొస్తాం.
అలాగే అలాగే.
వస్తాం అత్తయ్య.
కులాసానా వదిన?
రారాజా,
వదిన, ఈ అమ్మాయి ఎవరో చెప్పుకో చూద్దాం.
నాకెలా తెలుస్తుందయ్యా? నీతో చదువుకునే అమ్మాయా?
మా కాలేజ్ అమ్మాయి అనుకో, నీకు ఇంతకు ముందే బాగా తెలుసు.
నాకు తెలుసా? ఎవరు? ఎవరమ్మాయి అమ్మా నువ్వు?
నేను
వద్దు చెప్పుకో.
నువ్వు చెప్పవు, తన్నే చెప్పనివ్వు. ఎలాగయ్యా? ఏమో బాబు.
చిన్నప్పుడు ఎప్పుడు నన్ను చూపించి మీ ఆయన అని ఓ అమ్మాయితో అంటుండేదానివి.
చిన్ని అక్కయ్య, చిన్ని నా తల్లి, కుందన బొమ్మలా ఉన్నావు. ఎన్నేళ్ళయిందమ్మా నిన్ను చూసి?
నాకు కూడా లక్ష్మి ఫలానా అని ఈ మధ్యనే తెలిసింది వదిన. జంట కాబోతున్న వాళ్ళు జంటగా వచ్చి నీ ఆశీర్వాదం తీసుకోవాలని వచ్చాం.
ఓసి నీ తెలివి తెల్లకాకులు ఎత్తుకుపోను. అతి తెలివి చూపించకుండా తిన్నగా చెప్పి తగలడవే. ఇప్పటికే నాకు జ్వరం వచ్చేసింది.
జ్వరం వచ్చినా రోగం వచ్చినా విషయం అది. నేను కళ్ళారా చూశాను, మీతో చెప్పేశాను.
అదేమిటి, లక్ష్మి మన కోళ్ళు అనుకున్నాం కదా.
మనం అనుకుంటే సరిపోతుందా? పెళ్లిళ్ళు ఇక్కడ కాదు, అక్కడ జరుగుతాయి.
నువ్వు అన్న పెళ్ళి అక్కడ ఇక్కడ కాదే, ఎక్కడా జరగకుండా చేస్తాను. అలా చూస్తూ ఉండు.
అది మీ వల్ల కాదు. పిల్ల ఇష్టపడింది కాదంటానికి మనం ఎవరో? ఈ దిక్కుమాలిన ఆస్తి కోసం పిల్లలకి ఇష్టం లేని పెళ్లి చేయించకండి, పుట్టగతులు ఉండవు.
నా కూతుర్ని హరికి ఇవ్వాలని, నా కొడుక్కి లక్ష్మిని చేసుకోవాలని 14 ఏళ్లుగా గొప్ప ప్లాన్ వేసి కాపు కాసు కూర్చున్నానే. మధ్యలో ఈ రాజాగారు చాప కింద నీరులాగా వచ్చి నా కొంప ముంచుతాడనుకోలేదు. నేను చూస్తూ ఊరుకుంటానా? అగ్గిపుల్ల గీసాను.
ఏమిటయ్యా నీ ఆవేశం చూస్తుంటే ఆ రాజాగారిని పట్టి చావబాదేటట్టున్నావే. ఏమిటి ఆ పని ఇప్పుడే చేస్తావా? వద్దు నాయనా, ఆవేశం పనికిరాదు, శాంతించు. మా ఆవిడ నాకు ఈ విషయం చెప్పగానే నా ఒంటి మీద తేళ్లు జర్లు పాకినట్టయి పరిగెత్తుకొచ్చి నీకు ఈ విషయం చెప్పాను. కానీ మీ కుటుంబాల మధ్య స్పర్ధలు రేపడానికి మాత్రం కాదయ్యా. అయినా ఈ రోజుల్లో కుర్రాళ్ళు ఎక్కడ ఆపగలమయ్యా, వెళ్ళి కొట్టినా కొడతావు.
లక్ష్మిని కన్నెత్తి చూసినా సహించనని చెప్పాను. వాడు హద్దు మీరాడు. ఇక క్షమించను.
హరి హరి, నీకు విషయం చెప్పాలి, బయటికి వెళ్దా?
ఏమిట్రా నాకు చెప్పేది?
హరి, నీ చెప్పే మాట విను, అటు వెళ్ళకు హరి. వాడిని ఎందుకు కొట్టావు?
కొట్టవలసింది వాణ్ణి కాదు, వద్దొద్దని చెప్పినా హద్దు మీరుతున్నావు.
నాతో మాట్లాడాలంటే బయటికి పద.
ప్రతిసారి ఈ సాకు చెప్పే తప్పించుకుంటున్నావు. ఇవాళ వదలను నిన్ను.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
మీ గురించి కొంత విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. ఇది రౌడీలకు గూండాలకు స్థావరం కాదు మిస్టర్. సభ్యత గల విద్యార్థులు చదువుకునే కాలేజ్. ఆఖరిసారి వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా ఎక్కడైనా ఏ కారణంగానైనా మీరు కొట్టుకోవడం జరిగితే మీ ఇద్దరిని లాకప్లో పడేస్తాను. Mind it. వెళ్ళండి వెళ్ళండి. Go to your classes. మీ క్లాసులకు వెళ్ళండి.
వాడిది కునీకూరలో అవసరం రక్తం. అన్న తండ్రిని చంపాడు, ఈ తమ్ముడు ఆ తండ్రి కొడుకుని చంపాలని ప్రయత్నం చేశాడు. మన అదృష్టం బాగుండి ఆ దెబ్బ తల మీద తగిలింది. కానీ అదే కానీ ఏ కణత మీద తగిలి ఉంటే మరి ఎంత ప్రమాదం జరిగేదో ఏమిటో.
నారాయణ, ఆ రాజా ఎక్కడ ఉండేది?
అయ్యా, ఆ గోదావరి గట్టున ఎక్కడ ఉంటాడులేండి. కొంప తీసి అక్కడికి వెళ్తానంటారా? నా మాట విని వద్దు బావగారు. వాడు అసలే ఆవేశ ప్రధవా. మనం అలా లోపలికి వెళ్ళగానే తలుపులు వేసేసి మన నెత్తి మీద తబలాలు వాయించేసినా వాయించేయగలడు.
ముందు వెనక ఆలోచించకుండా మన వాడిని అలా చావగొడితే చూస్తూ ఊరుకోమంటావటయ్యా? చల్లారుతున్న పాత కక్షల్ని మళ్ళీ ఎగసను దోసి కయ్యాన్ని కాలు దూకుతున్నాడు అనమాట.
ఇప్పుడు మనం వెళ్ళి వాడి నోట్లో నోరు పెట్టి పోట్లాడితే మనకు అప్రతిష్ట బావగారు. కాకపోతే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏమిటంటే, ఇంత జరిగిన తర్వాత వాడిని మన శత్రువుగా భావించి మన దగ్గరికి, ముఖ్యంగా మన పిల్లల దగ్గరికి చేరనివ్వకూడదు.
నా తమ్ముణ్ణి నరికి పోగులు పెట్టిన వాడి తమ్ముడు నాకు శత్రువు కాక హితుడు ఎలా అవుతాడయ్యా? ఇంకొకసారి నా బిడ్డల ఛాయలకి వచ్చాడో వాడిని సర్వనాశనం చేస్తాను.
నేను ఆ బెదిరింపులకు భయపడే పిరికివాడిని కాను లక్ష్మి.
నువ్వు కావు నిజమే, కానీ నేను పిరికిదాన్ని. నీకేమాత్రం చిన్న కష్టం నష్టం జరిగినా భరించలేని దాన్ని. పెదనాన్న మొండి మనిషి, తనకి నచ్చ చెప్పలేను. కనీసం నువ్వైనా నా కోసమైనా ఈ గొడవల నుంచి, ఈ పంతాలు పట్టింపుల నుంచి దూరంగా ఉండు రాజా, ప్లీజ్.
ఈ మాట నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అడుగుతున్నావా లక్ష్మి?
అవును, ఈ ఘర్షణల వల్ల మనం దూరం అయిపోకూడదు. అన్నయ్యతో ఏ విషయంలోనూ ఇక తలపండని మాటివ్వు.
మాట ఇవ్వడం కాదు లక్ష్మి, దీన్ని ఆజ్ఞగా శిరస వహిస్తాను. నాకు నువ్వు కావాలి, నీ నవ్వు కావాలి, నీ ప్రేమ కావాలి. నీ కళ్ళలో కన్నీటిని, నీ మనసులో బాధని నేను చూడలేను లక్ష్మి. హరికి నాకు ఉండే శత్రుత్వం వల్ల మన ప్రేమ వీగిపోతుందని నువ్వు అనుకుంటే ఈ క్షణం నుంచి హరి నాకు శత్రువు కాడు, స్నేహితుడు. నాకు ఈ శత్రుత్వాలు, ఈ కోపతాపాలు, ఈ పంతాలు, ఈ భేషజాలు, ఈ ఆర్భాటాలు, ఈ విజయాలు ఇవేవి వద్దు లక్ష్మి. నీ ప్రేమను ఒకవైపు, ప్రపంచాన్ని మరోవైపు ఉంచితే నేను నీ పక్కన నిలబడతాను. I want you, you, you alone. I want you Lakshmi, I want you.